హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఈ ఎగ్ సేమియా చేశాను. టేస్ట్ మాత్రం కతక్కుని వచ్చింది. ఈ ఎగ్ సేమియా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ సేమియా ఫ్రైడ్ రైస్లోకి రెండు బీన్స్, ఒక క్యారెట్, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా కొత్తిమీర, వీటిని ఇప్పుడు తరిగేసుకుందాం. ఫస్ట్ ఎర్రగడ్డను తరుక్కుందాం. ఇప్పుడు ఎర్రగడ్డ తరుక్కున్న తర్వాత క్యారెట్ తరుక్కుందాం. ఇది చాలు, ఒక గడ్డ అయితే ఎక్కువైపోతుంది క్యారెట్. క్యారెట్ సన్నగా తరుక్కున్న తర్వాత ఇప్పుడు బీన్స్కాయ తరుక్కుందాం. బీన్స్కాయ తరిగేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ నిలువుగా తరుక్కుందాం. కొత్తిమీరని ఇలా అడ్డంగా మడుచుకొని తరిగేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు తరిగి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత సేమియా వేసుకుందాం. ఇప్పుడు సేమియాని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్లో సేమియా వేగిపోయింది. ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ పోసుకుందాం. పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఈ సేమియాని వాటర్లో ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత సేమియా ఎలా ఉడికిపోయిందో పొడి పొడిగా. ఉడకబెట్టుకున్న సేమియాని ఈ విధంగా ఉంచేసుకోవాలి. రెండు నిమిషాలు అలా ఉంచేస్తే వాటర్ అంతా ఈ గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ వంచుకున్న సేమియా తీసుకుని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిగా వచ్చేసిందో సేమియా. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు గుడ్లు కొట్టుకోవాలి.
గుడ్లని పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలి, చిన్నగా వండుకుంటే బాగుండదు. ముందుగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ పచ్చిమిరపకాయ లైట్గా వేగిన తర్వాత బీనీసు క్యారెట్ వేసుకున్నాం. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న సేమియా తీసి వేసుకుందాం. సేమియా వెజిటబుల్స్ ఎగ్ బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని కలిపేసుకుందాం. లాస్ట్లో ఫైనల్ టచ్గా ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, సేమియా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకునే విధానము. నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఎగ్స్ వేసుకోండి. ఎగ్స్ ప్లేస్లో కూడా వెజిటేబుల్స్ వేసుకొని ఈ సేమియా ఫ్రైడ్ రైస్ చేసుకొని తినొచ్చు. ఈ వేడి వేడి ఎగ్ సేమియా ఏ విధంగా ఉంటుందో ఒకసారి తిని చూద్దాం. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.